Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే Sunday వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నానండి. Sunday వ్లాగ్ అని చెప్పాను, మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళడం చూపిస్తున్నాను ఏంటని అనుకుంటున్నారు కదా. ఆగండి ఆగండి, అసలు విషయం కూడా చెప్తాను. ఏంటంటే మళ్ళీ మా Sunday working కష్టాలు స్టార్ట్ అయ్యాయి అనమాట. అస్సలు నేనైతే ఈ Sunday వర్క్ చేయడం అనే కాన్సెప్ట్ మీద అస్సలు ఇష్టపడనండి, నాకైతే అసలు నచ్చదు. ఎందుకంటే వారం అంతా వర్క్ చేసి వారంలో ఒక్కరోజు మాత్రమే హాలిడే వస్తుంది కదా. సో ఆ రోజు కోసం వారం అంతా క్యూరియస్గా వెయిట్ చేస్తాము, అందరికీ అలానే ఉంటుంది. బట్ ఈ రోజుల్లో ఏ జాబ్ అయినా సరే ఈ సండేస్ వర్కింగ్ అనేది కామన్ థింగ్ అయిపోయింది కదా. సో ఇంకా మా హస్బెండ్ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నారు కదా, ఇంకా టెన్త్ క్లాస్కి ఎక్స్ట్రా క్లాసెస్ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట, Sunday క్లాసెస్. ఇంకా ఆయనకి క్లాస్ ఉంది కాబట్టి ఇంకా Sunday ఆయన వెళ్ళాల్సి వచ్చింది. అసలు ఈ Sunday working అంటే అస్సలు మోటివేషన్ రాదండి, బట్ ఏం చేస్తాము, తప్పదు కదా. ఇంక ఈ నవంబర్ నుంచే స్టార్ట్ అయ్యాయి అనమాట Sunday క్లాసెస్ అయితే. సో అదే ఆయన అయితే స్కూల్కి వెళ్తున్నారు, మార్నింగే సెవెన్ థర్టీకి రెడీ అయిపోయి. సో నేనైతే ఆయనకి బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసాను, బ్రేక్ఫాస్ట్ చేసేసి వెళ్ళారు. ఇంక లంచ్కి అయితే వచ్చేస్తారులేండి. సో ఇంకా హాఫ్ డే అనమాట ఈరోజు అయితే. ఇంకా మధ్యాహ్నం లంచ్ టైంకి వచ్చేస్తానని చెప్పారు, అందుకే బ్రేక్ఫాస్ట్ ఒకటే ప్రిపేర్ చేసేసాను. దోశలు వేసాను అనమాట ఈరోజు బ్రేక్ఫాస్ట్కి. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత నేను మళ్ళీ దోశలు వేసుకుని తింటున్నాను. మా హస్బెండ్కి ఏమో దోశలు కొంచెం లావుగా నార్మల్గా వేస్తే ఇష్టం, నాకేమో సన్నగా వేయాలన్నమాట. అందుకే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి వేసుకుంటాను. అండ్ దాంతోపాటు కొంచెం వేడిగా వేసుకుని తింటే బాగుంటాయి కదా దోశలు. ఇంకా అందుకే ఆయన వెళ్ళిన తర్వాత ఇంకెలాగో చేతను కూడా లేవడు కాబట్టి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇలాగో వేసుకుని తిందాంలే అన్నట్టుగా ఆగా అనమాట ఈరోజు. ఇంకా దోశలు వేసుకుని తిన్నాను. ఆ తర్వాత ఇల్లంతా సర్దుకుని అప్పుడు క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత చేతన్ నైన్ ఓ క్లాక్కి అలా లేచాడు. ఇంకా లేచి లేవగానే బాల్ తీసుకుని వచ్చాడనమాట. ఈ బాల్ డీమార్ట్లో తీసుకున్నాడు కదా, మీతో ఆల్రెడీ షేర్ చేశా కదా అప్పుడు తీసుకున్నప్పుడే. కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. బాగానే ఉందిలేండి బాల్ అయితే, బౌన్స్ బ్యాక్ కూడా బాగా అవుతుంది. వాడికన్నా ఎక్కువ నేనే ఆడుతున్నాను, టెర్రస్ పైకి తీసుకెళ్ళి ఆడిస్తున్నాను అనమాట ఈవినింగ్స్ టైమ్స్లో. బాగా బౌన్స్ బ్యాక్ అవుతుంది, బాగా ఎక్సైట్ అవుతున్నాడు వాడు కూడా, అండ్ మనకు కూడా మంచి ఫన్నీగా అనిపిస్తుంది. ఇంకా అందుకే లేవగానే ఆ బాల్ తీసుకొచ్చి ఆడదాం రమ్మని పిలుస్తున్నాడు అనమాట. ఇక్కడ అదే జరుగుతుంది.
J O
ఓం శ్రీ గణేశాయ ఓం శ్రీ మాత్రే నమః.
three Ganesha three one three ten one two three three one down one fire one fire
survey జన సుఖినో భవంతు. జై శ్రీరామ్. Govinda. ఓం శివయ్య. సరే పద, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. సరే తెచ్చుకో. నడు, హాల్లోకి నడు, వస్తున్నాను నేను. స్లోగా నడు, స్లోగా.
Go, you go first, I'll come. You go నాన్న. ఇంకా తర్వాత చేతన్కి బ్రష్ చేయించేసేసి బాత్ చేయించేసి రెడీ చేసేసాను అనమాట. రెడీ చేశాక స్వామి బొట్టు పెట్టి దేవుడి దగ్గర డైలీ దండం పెట్టిస్తాను అలాగా. సో అవన్నీ చెప్పిస్తాను అనమాట. వాడికి కూడా మంచి అలవాట్లాగా ఉంటుంది కదా అన్నట్టుగా అవన్నీ చెప్తాడు. వరుసగా చెప్పిన తర్వాత ఇంకప్పుడు బ్రేక్ఫాస్ట్ పెడతాను అనమాట. రోజు ఫార్మేట్ ఇదే, వాడికి కూడా బాగానే అలవాటైందిలేండి. అండ్ రావడమే ఈ బైక్తో వస్తాడు అనమాట లోపలికి.
వంగి
ఏంటది, ఎలా ఉంది? టేస్టీ ఉందా? స్మెల్ చేయి ఒకసారి. ఎలా చేయాలి? స్మెల్ చేయి, స్మెల్ చేయి నాన్న. అను, ఎలా ఉంది?
వంగి
తింటావా? తింటావా? సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ముందుగానే మార్నింగే ప్రిపేర్ చేసి పెట్టేశాను కదా. ఇంకా దానిలో కొంచెం బనానా పీసెస్లా చేసి యాడ్ చేసేసి పెట్టాను, మిక్స్ చేసి కొంచెం వాడి ముందే. అది చూసాడనమాట. చూసి ఆ స్మెల్ చేసి చెప్తాడు. వాడికి ఓట్స్ ఫ్లేవర్ అన్నా, ఓట్స్ బనానా కలిపిన స్మెల్ అన్న ఇష్టం, డైలీ అలానే అంటాడు. ఈరోజు మీతో కూడా షేర్ చేద్దాం కదా అన్నట్టుగా క్యాప్చర్ చేశాను అనమాట. అలా స్మెల్ చేసి ఆహా ఆహా అంటాడు ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి వీడియోలో సరిగా రెస్పాండ్ అవ్వడు అనమాట, నార్మల్గా మాట్లాడతాడు. అప్పటికే అలా అన్నాడు. నేను మళ్ళీ ఒకసారి అనమన్నాను అనమాట వీడియో కోసం. అంటే మళ్ళీ అనమంటే అందుకే వాడు సరిగ్గా అనట్లేదు. నేను అందుకే రెండోసారి కూడా చెప్పాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి బాగానే అన్నప్పుడు క్యాప్చర్ అవుద్ది, కానీ ఒక్కొక్కసారి క్యాప్చర్ అయినప్పుడు నేను అడుగుతుంటాను మళ్ళీ చేయను అన్న ఒకసారి నేను వీడియో తీసుకుంటాను, మెమరీలో ఉంటాయి కదా ఇలాంటివి, అందుకని అడుగుతాను. కానీ ఒక్కొక్కసారి చేస్తాడు, ఒక్కొక్కసారి చేయడు అనమాట. వాడి మూడ్ని బట్టి జరుగుతుంటుంది అది. సో అది అండ్ నెక్స్ట్ ఇంకా కాసేపు ఆగిన తర్వాత నేనైతే వంట స్టార్ట్ చేసేసాను. సో టైం వచ్చేసి లెవెన్ అలా అవుతుందన్నమాట. కాసేపు వాడికి బ్రేక్ఫాస్ట్ పెట్టాక నేను కూడా వాడితో కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా లంచ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చికెన్ కర్రీ చేస్తున్నాను ఇక్కడ. మీన్ వైల్ చేతన్ కూడా ఏం చేస్తున్నాడో చూడాలి కదా, మా హస్బెండ్ లేరు కదా, ఒకవేళ ఆయన ఉన్నారనుకోండి ఆయన చూసుకుంటూ ఉంటారు, వాడు ఆడుతూ ఉంటాడు అనమాట ఆయనతో. మీన్ వైల్ నేను నా పనులు చేసుకుంటూ ఉంటాను, బట్ ఆయన లేరు కాబట్టి వాడిని చూసుకుంటూ ఇలా నేనైతే వంట చేసుకుంటూ ఉన్నాను.
Hi hi hi
hi, బాగున్నారా అన్నాడు.
బాగున్నారా? బాగుంటుందా?
భోజనం చేశారా?
అమ్మ కూర వండింది.
అమ్మ కూర వండింది. ఏం కూర ఇది?
అన్నం కూర.
అన్నం కూరే. ఏం కూర? చికెన్
చికెన్ చికెన్ తింటా.
తింటాడు చేతన్ కూడా చికెన్ తింటున్నాడండి ఈ మధ్య. లాస్ట్ వీక్ అంతకు ముందు వీక్ కూడా చికెన్ తిన్నాడు అనమాట. నార్మల్గా చికెన్ కర్రీలో కొంచెం నెయ్యి వేసి కాస్త చారు వేసి కలుపుతుంటే తింటున్నాడు అనమాట. కొంచెం పీసెస్ కూడా కొంచెం అలవాటైనాయి. ఈ మధ్య స్టార్ట్ చేశాడు, పర్వాలే.
కాస్త నెయ్యి వేస్తుంటే కారం కూడా బాగానే ఉంటుందన్నమాట. పెద్దగా కారం అని కూడా అనట్లేదు, కొంచెం బాగానే అలవాటైంది. చికెన్ ఎలా ఉంది?
బాగుంది.
ఎంత బాగుంది?
సూపర్.
నచ్చింది. ఇప్పుడు వీడి కోసం రైస్ చేయాలి అండ్ రసం పెట్టాలన్నమాట.
సీసా.
మాకేమో ఈరోజు పులావ్ చేస్తున్నాను, వెజిటేబుల్ పులావ్ లాగా. సో అది బాయ్ చెప్పు.
హలో.
హలో, బాదం మిల్క్ కావాలా?
వాళ్ళు కాల కాల.
కావాలా? అండ్ ఈరోజు చేతన్ కోసం బాదం మిల్క్ కూడా చేస్తున్నా, ఆ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను, చూడండి. Say bye.
Bye.
ఈలోగానే ఆ ఫ్లాష్ కార్డ్స్తో ఆట అయిపోయింది. కిచెన్లోకి వచ్చి ఎత్తుకోమన్నాడు అనమాట. ఏం చేస్తున్నానో మధ్య మధ్యలో వచ్చి చెక్ చేస్తూ ఉంటాడు, చూస్తాడు, మళ్ళీ ఏం చేస్తున్నానో చూడాలి, వాడు కూడా మిక్స్ చేయాలి. అదే అడుగుతున్నాడు. చూస్తున్నారు కదా ఎలా చెప్తున్నాడో. నేను మాట్లాడమనలేదు అసలు, జస్ట్ అలా వీడియో ఆన్ చేసి పెట్టాను అంతే. వాడే మాట్లాడడం స్టార్ట్ చేశాడు. ఇంకా బాగుంది, బాగా మాట్లాడుతున్నాడు కదా అని వాయిస్ ఉంచాను అనమాట. సో అలా చెప్తున్నాడు చూడండి, అసలు ఏ అమ్మ వంట చేస్తుంది, కూర వండుతుంది అని చెప్పేసి చెప్తాడు. భలే క్యూట్గా ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతున్నాడు. బాగానే వచ్చాయండి చేతన్కి మాటలైతే. చాలా తొందరగానే అన్నీ మాట్లాడేస్తున్నాడు. చాలా వరకు మాకే ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట వాడు మాట్లాడుతూ ఉంటే. సో ఇంకా తర్వాత చికెన్ కర్రీతో పాటుగా కొంచెం రసం అండ్ రైస్ కూడా వండుతున్నానులేండి. చెప్పాను కదా చేతన్ కూడా కొంచెం చికెన్ కర్రీ బాగానే అలవాటైంది, పర్వాలేదు. ఇంతకుముందు అయితే అస్సలు తినేవాడు కాదు, ఈ మధ్య ఓకే పర్వాలేదు తింటున్నాడు అనమాట. సో అందుకని కొంచెం రసం అండ్ రైస్ కూడా పెడుతున్నాను. పులావ్ అయితే తినడులేండి, నార్మల్గా ఏదో కొంచెం అలా అలా అందులో క్యారెట్ పీసెస్ అవి ఇవి తింటాడు కానీ బట్ ఫుల్ ప్లెజ్డ్గా మనం పెట్టినా తినడు. ఇంకా అందుకే రైస్ అయితే నేను ఖచ్చితంగా పెడుతున్నాను. ఇంకా రైస్, రసం, కర్రీ, పెరుగు ఉంటాయి కాబట్టి ఇంకా వీటన్నిటితో కొంచెం కొంచెం తిన్నా సరిపోద్ది కదా అన్నట్టుగా అలా మేనేజ్ చేస్తున్నాను. మ్యాక్సిమం మేము తినే పెట్టడానికే ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఇంక ఇప్పుడు స్పైస్ లెవెల్ అలవాటు అవ్వకపోతే తర్వాత తర్వాత ఇబ్బంది కదా. ఇంకా అందుకే స్లో స్లోగా అలవాటు చేయించేస్తున్నాను అనమాట. పర్లేదులేండి, బాగానే అలవాటు చేసుకున్నాడు, thank God. ఇంకా ఆ విషయానికైతే ఏ కర్రీ ఉన్నా కూడా కొంచెం కర్రీతో, కొంచెం రసంతో, కొంచెం పెరుగుతో అలా మేనేజ్ చేసి పెడుతున్నాను. ఒక్కొక్కసారి రసం, ఒక్కొక్కసారి పెరుగు కూడా ఉంటాయన్నమాట. రెండు ఒకేసారి పెట్టిన రోజులు కూడా ఉన్నాయిలేండి. అంటే సిచ్యువేషన్ బట్టి కర్రీతో పాటు కొంచెం రసం పెడతాను, ఒక్కొక్కసారి కర్రీతో పాటు కొంచెం అయితే పెరుగు పెడతాను అనమాట. సో ఇలా బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నాను, సో that వాడికి కూడా అన్ని ఫ్లేవర్స్ అవి అలవాటు అవుతాయి కదా అన్నట్టుగా. అండ్ ఇక్కడైతే నా వంట కూడా కంప్లీట్ అయిపోయింది. మీన్ వైల్ మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట. ఇంక వాడైతే మా హస్బెండ్ ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటున్నారు, సో అవి చూస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన వచ్చేస్తే నాకు ఇబ్బంది ఉండదులేండి, కంప్లీట్గా ఆయనే చూసుకుంటారు. సో ఇంక ఈలోగా నేనైతే వంట అయిపోయింది కదా, కిచెన్లో గిన్నెలన్నీ తోమేసి ఇంకా కిచెన్ అంతా నీట్గా సెట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకెందుకంటే ఇప్పుడు లంచ్ అయిన తర్వాత మళ్ళీ కాసేపు రిలాక్స్ అయ్యాక మళ్ళీ ఏదో ఒక పని ఉంటుందన్నమాట. లైక్ వీడియోస్ ఉంటాయి కదా, షార్ట్ వీడియోస్ ఒకటి చేస్తున్నాము, అవి అయితే మంచిగా రీచ్ వస్తుందిలేండి. సో మీలో చాలామంది కూడా చూస్తూ ఉండే ఉంటారు కదా. సో ఆ షార్ట్ వీడియోస్ చేయడం మళ్ళీ వీటితోనే అయిపోతుంది. సండేస్ ఎప్పుడైనా సరే చాలా హెక్టిక్గా గడుస్తుంది మాకు ఈ మధ్య ఈ వీడియోస్ వల్ల కూడా. సో అందుకనే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా బాదం మిల్క్ చేస్తానని చెప్పాను కదా మార్నింగ్ చేతనికి, దానికోసం ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను అనమాట. బాదం, పిస్తా అండ్ కొన్ని క్యాష్యూస్ తీసుకున్నానండి. క్యాష్యూస్ మన ఇష్టం, ఆప్షనల్ తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. కానీ జీడిపప్పు వేస్తే ఏంటంటే కొంచెం క్రీమీగా వస్తాయి మిల్క్, అందుకే తీసుకున్నాను. సో దాంతోపాటు ఒక సిక్స్ డేట్స్ తీసుకున్నాను అనమాట. ఇవి కీమియా డేట్స్. ఇలా మెత్తగా ఉండే డేట్స్ అయితే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది. సో ఆ ఫ్లేవర్ కోసం అని చెప్పేసి ఇవి నేను ఇలా చేద్దామని తీసుకొచ్చాను మొన్న డీమార్ట్ నుంచి. సో వీటన్నిటిని ఏంటంటే కొంచెం వేడి పాలల్లో వేసి ఒక హాఫ్ అన్ అవర్ మంచిగా సోక్ చేసుకోవాలి. అప్పుడు మంచిగా నట్స్ అన్నీ నానిపోతాయి, సాఫ్ట్గా అవుతాయి అనమాట. అలా సాఫ్ట్గా అయిన తర్వాత దానిలో ఒక ఇలాచీ వేసుకుని మంచిగా క్రీమీగా ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్, నేను క్వాంటిటీకి చెప్తున్నానండి, హాఫ్ లీటర్ మిల్క్ కాచుకుని అవి మంచిగా మరుగుతాయి కదా, మరిగిన తర్వాత మంచిగా మరిగిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఒకవేళ నార్మల్గా పాలు తీసుకున్నట్లయితే ఇలాగ బాగా మరిగిపోయాక అప్పుడు ఈ పేస్ట్ అంతా తీసుకెళ్ళి ఆ పాలలో యాడ్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటూ మంచిగా మనం కలుపుకుంటూ మరిగించుకోవాలన్నమాట, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. సో అలా మరిగించుకుంటూ మీన్వైల్ నేనేంటంటే ఇక్కడ కలర్ రావడం కోసం పసుపు యూస్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీ దగ్గర ఒకవేళ కుంకుమ పువ్వు లాంటిది ఉన్నా కూడా వాటర్లో నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు. బట్ అందరి దగ్గర కుంకుమ పువ్వు అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఎప్పుడూ ఏదైనా కానీ ఇలాంటి కలర్ రావాలంటే మోస్ట్ ఆఫ్ the times నేను పసుపే యూస్ చేస్తాను. న్యాచురల్గా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి. అండ్ పసుపు ఫ్లేవర్ కూడా ఏముండదండి, ఇవి మరిగేటప్పుడే వేసేస్తాం కాబట్టి ఫ్లేవరు ఉండదు, that colour కూడా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. చూసారా స్లోగా మంచి కలర్ వచ్చింది చూసారా. ఇవి ఏంటంటే మనం జీడిపప్పు, బాదం, పిస్తా మూడు యాడ్ చేయడం వల్ల క్రీమీగాను వస్తాయి, చాలా టేస్టీగా వస్తాయి బాదం పాలు. అండ్ దాంతోపాటు కొన్ని బాదం పలుకులు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా వస్తాయి అన్నమాట. సో ఇలా క్రీమీగా మరిగిపోవాలి. మంచిగా మరిగిన తర్వాత చల్లారేంత వరకు పక్కన ఉంచుకుని ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే ఇలా ఇంకా క్రీమీగా అవుతాయి చల్లారిన తర్వాత. మధ్య మధ్యలో ఆ పీసెస్ చూసారా, అలా బాదం పీసెస్ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి, హెల్తీగా హోమ్ మేడ్ వర్షన్ ఇది, ఈజీగా అయిపోతుంది అండ్ ఇంట్లో అందరూ కూడా చాలా టేస్టీగా తాగుతారు.
రైట్.
ఎలా ఉంది?
బడి
అమ్మ చేసింది.
ఆరేసింది.
తాగమ్మా. సో చేతన్కి మా హస్బెండ్కి ఇద్దరికి అయితే బాగా నచ్చాయి అనమాట. ఒక హాఫ్ లీటర్ మిల్క్తో చేసుకున్నాం అనుకోండి, ఒక ఫోర్ గ్లాసెస్ వరకు ఈ గ్లాస్ క్వాంటిటీకి వస్తాయి. చక్కగా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్ అప్పుడు బయట తాగకుండా ఇలా హెల్తీగా ఇంట్లోనే తయారు చేసుకుని పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోతాయి. నట్స్ కూడా పెద్దగా ఎక్కువ కూడా అవసరం పడవు. ఒక హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్ ఉంటే చాలన్నమాట. అండ్ స్వీట్నెస్ సరిపోకపోతే కొంచెం బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నాకు కూడా కొంచెం స్వీట్నెస్ తక్కువైనట్టే అనిపించింది. ఒక రెండు స్పూన్ల బెల్లం పౌడర్ కూడా యాడ్ చేశానులేండి లాస్ట్లో. సో ఇలాగ మనం టేస్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు బెల్లం నచ్చదు అనుకుంటే షుగర్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. End of the day home made version is always best కదా, అందుకనే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.